Hello friends, welcome to D N R Academy. మనం ప్రీవియస్ వీడియోలో ఏపీ హైకోర్టు యొక్క ప్రీవియస్ పేపర్ అయితే చూడడం జరిగింది, ఏ క్వశ్చన్స్ ఏ టాపిక్ నుండి వచ్చాయని చెప్పి. బట్ ఈ వీడియోలో దాని కంటిన్యూషన్గా ఏ చాప్టర్ నుండి ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని చెప్పి డిస్కస్ చేద్దాం. సో దీన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది ఏ చాప్టర్స్ మనం ఎక్కువ వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి. సో మీరు చూడొచ్చు, ఏపీ హైకోర్టులో చూసుకుంటే మెయిన్గా ఇంతకు ముందు జరిగిన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జరిగిన ప్రీవియస్ పేపర్ బేస్ చేసుకుంటే మనం ఫస్ట్ సైన్స్ టెక్నాలజీ సిలబస్ ఉంటుంది కాబట్టి కరెంట్ అఫైర్స్ సైన్స్ టెక్నాలజీ నుండి ఎస్ఎన్టీ నుండి టూ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది మనకి. దాంతోపాటు మనకి ఏపీ హిస్టరీ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. ఏపీ హిస్టరీ ఫోర్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది ఏపీ హిస్టరీ నుండి. సో దానికనుగుణంగా ఏపీ జోగ్రఫీ మనం చూసుకుంటే ఏపీ జోగ్రఫీ నుండి ఒక ఫోర్ క్వశ్చన్స్, తర్వాత ఏపీ స్కీమ్స్ రిలేటెడ్ అంటే మనకి అప్పుడు ఉన్న స్కీమ్స్ ప్రజెంట్ ఇప్పుడు ఉన్న స్కీమ్స్ ఛాన్స్ ఉంది కదా, దాని నుండి ఒక టూ క్వశ్చన్స్ వచ్చాయి. తర్వాత సెన్సస్ వెరీ ఇంపార్టెంట్, సెన్సస్ నుండి ఒక టూ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. తర్వాత అవార్డ్స్, ఆ యొక్క ఇయర్లో అవార్డ్స్ కోసం ఒక వన్ క్వశ్చన్ రావడం జరిగింది. సో పాలిటీ, ఇది మెయిన్గా నేను జూనియర్ అసిస్టెంట్ పేపర్ని బేస్ చేసుకుని మీకు చెప్తున్నాను. పాలిటీ నుండి ఒక త్రీ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. తర్వాత ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ నుండి ఒక క్వశ్చన్, తర్వాత ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ నుండి వన్ క్వశ్చన్. ఇదైనాక మనకి కరెంట్ అఫైర్స్ అంటే ఎక్కువగా మనకి air pollution related air pollution related current affairs నుండి ఒక త్రీ క్వశ్చన్స్. తర్వాత economic survey, Indian economic survey నుండి ఒక వన్ క్వశ్చన్. తర్వాత ఎకానమీ ఎకానమీ కరెంట్ అఫైర్స్ నుండి ఒక టూ క్వశ్చన్స్. తర్వాత agriculture, economy agriculture part of economy but anyway agriculture నుండి ఒక two questions. And folk dances అంటే స్టేట్ ఫోక్ డ్యాన్స్ నుండి ఒక వన్ క్వశ్చన్.
సో స్పోర్ట్స్ స్పోర్ట్స్ నుండి ఒక వన్ క్వశ్చన్ వచ్చింది, అది current affair. And defence sector related defence sector related నుండి ఒక వన్ క్వశ్చన్. సో ఓవరాల్గా జీకే మనకి ఫార్టీ మార్క్స్ ఉంటుంది కాబట్టి ఫార్టీ మార్క్స్లో మనకి టోటల్గా ఈ ఈ యొక్క ఏరియాస్ ఏవైతే నేను డిస్కస్ చేసి చెప్పానో ఈ యొక్క ఏరియాస్ నుండి ఇలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో దీన్ని బేసిక్ బేసిక్గా చూసుకుంటే మనకి ఏవి హిస్టరీ అండ్ ఏపీ జియోగ్రఫీ నుండి మంచి క్వశ్చన్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. అండ్ పాలిటీ నుండి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి, సెన్సస్, స్కీమ్స్. తర్వాత చూసుకుంటే ఎయిర్ పొల్యూషన్ రిలేటెడ్ డేటా నుండి క్వశ్చన్స్ బాగానే వస్తున్నాయి, కరెంట్ అఫైర్స్. సో ఈ రకంగా మీకు జీకే అనేది ఫార్టీ మార్క్స్ తగ్గట్టు మీరు సెగ్రిగేట్ చేసుకుని మీరు చదువుకోవచ్చు. సో మనకి నెక్స్ట్ ఇంగ్లీష్ ఉంటుంది కదా, ఇంగ్లీష్లో మనకి సిలబస్ బేస్ చేసుకుని synonyms, antonyms, cloze test. English మనకి టోటల్గా ఫార్టీ మార్క్స్ ఉంటుంది కాబట్టి క్లోజ్ టెస్ట్ అని చెప్పేసి, fill in the blanks, substitute words, idioms and phrases, reading comprehension ఇట్లా ఉంటుంది కదా. సో ఇది ఎనీవే చూసుకుంటే మనకి క్లోజ్ టెస్ట్ నుండి five marks, last five questions, last before last five questions, reading comprehension reading comprehension నుండి ఫైవ్ క్వశ్చన్స్, అంటే ఈ రెండు లాస్ట్ అంటే forty marks, thirty five thirty one to five thirty five and thirty six to forty వరకు ఇవి ఉంటాయి. ఓకే, దీన్ని చూసుకుంటే మనకి సినోనిమ్స్ లాస్ట్ ఇచ్చిన పేపర్లో ఏంటంటే బాగానే ఇచ్చాడు, టూ ఇచ్చాడు. నెక్స్ట్ జంబుల్ సెంటెన్సెస్ ఇచ్చాడు. జంబుల్ సెంటెన్సెస్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. జంబుల్ సెంటెన్సెస్ నుండి ఫైవ్ క్వశ్చన్స్ అయితే వచ్చాయి, ఫైవ్ క్వశ్చన్స్. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ పేపర్లో ఫిల్ ఇన్ the blanks నుండి చాలా ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావడం జరిగిందండి. So fill in the blanks plays the major role of మీ యొక్క మార్క్స్ డిసైడ్ చేసింది. ఫిల్ ఇన్ the blanks నుండి సారీ ఫిల్ ఇన్ the blanks నుండి మనకి one two three four five six seven eight nine ten eleven twelve twelve questions. Fill in the blanks నుండి మనకి ట్వెల్వ్ క్వశ్చన్స్ రావడం జరిగింది. So majority factor fill in the blanks ఉంటుంది. నెక్స్ట్ సబ్స్టిట్యూట్ వర్డ్స్ ఉంటుంది కదా, సబ్స్టిట్యూట్ వర్డ్స్ నుండి ఫోర్ క్వశ్చన్స్. తర్వాత idioms and phrases one question వచ్చింది. ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ నుండి ఒక క్వశ్చన్, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ నుండి ఒక వన్ క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో యాంటోనిమ్స్ నుండి యాంటోనిమ్స్ నుండి ఒక two questions. And not connected statements అని ఉంటుంది, దానికి వాడు ఇస్తాడు not connected statements అని, not connected స్టేట్మెంట్స్ నుండి ఒక టూ క్వశ్చన్స్. సో మీరు అబ్జర్వ్ చేస్తే మనకి మేజర్గా ఎక్కువగా ఫిలింగ్ the blanks ఈ యొక్క రీడింగ్ మీరు ఇంగ్లీష్ ప్రిపేర్ అయినప్పుడు క్లోజ్ టెస్ట్ నుండి ఫైవ్ మార్క్స్ పక్కా క్వశ్చన్స్ వస్తే, రీడింగ్ కాంప్రహెన్షన్ నుండి ఫైవ్ మార్క్స్ పక్కా, ఇది ఫిక్స్ ఉంటుంది. లాస్ట్ మీకు సెకండ్ పేపర్ కూడా English seventy one to seventy five and seventy six to eighty వరకు ఈ క్వశ్చన్స్ ఉంటాయి. పక్కా మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే, మంచి మార్క్స్ వస్తాయి. సో చూసుకుంటే జంబుల్ సెంటెన్స్ బాగా ఇచ్చాడు. సో జంబుల్ సెంటెన్స్ పైన ఫోకస్ చేయండి and fill the blanks. So ఇవే మీరు చూసుకుంటే ఈ ఫైవ్ టెన్, ఈ ten plus twelve twenty two, twenty two plus five twenty seven marks. అంటే ఈ reading comprehension, jumble sentence, filling the blanks, cloze test చదువుకుంటే మీకు ఫార్టీలో ట్వంటీ సెవెన్ మార్క్స్ వస్తాయి. అండ్ సినమ్స్ యాంటనమ్స్ ఒక టూ టూ మార్క్స్ ఉన్నాయి. సో ఇది ప్రైజెస్, సో రిమైనింగ్ కూడా ఉండడం జరిగింది. సో మీకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే G K forty marks and English forty marks. So ఈ దీనిలో మీకు ఏ ఏరియాస్ బాగా చదవాలి, ఇంగ్లీష్లో తీసుకుంటే మనకి reading comprehension, cloze test already మీకు చెప్పాను, fill in the blanks, not connected statements, ఇట్లాంటి వీటిలో ఫోకస్ చేయాలి. దీనిలో మనం చూసుకుంటే ఎక్కువగా మనకి ఏపీ హిస్టరీ బాగా క్వశ్చన్స్ ఇచ్చాడు, తర్వాత ఏపీ జోగ్రఫీ, తర్వాత పాలిటీ, ఎకానమీ, ఎకానమీ తర్వాత రిపోర్ట్స్, రిపోర్ట్స్ బాగానే క్వశ్చన్స్ వచ్చాయి. దీంతో పాటు మీకు స్కీమ్స్, ఇండియన్ హిస్టరీ పైన తక్కువ క్వశ్చన్ వచ్చింది, వన్ టూ క్వశ్చన్స్ వచ్చాయి. సో ఇండియన్ హిస్టరీ చెప్పలేదు, టూ క్వశ్చన్స్ ఇండియన్ హిస్టరీ పైన వచ్చాయి. దీంతో పాటు చూసుకుంటే ఇంకా ఫెస్టివల్స్, ఫెస్టివల్స్ బాగానే కల్చర్ పైన బాగానే ఇస్తున్నాడు ఫెస్టివల్స్. సో ఉన్న ప్రీవియస్ జూనియర్ అసిస్టెంట్ పేపర్లో high court I mean district కోర్టులో ఈ యొక్క ఏరియాస్ పైన బాగా క్వశ్చన్ ఇచ్చాడు. సో ఈ రకంగా మీరు మీరు సపరేట్ చేసుకుంటే మీ ప్రిపరేషన్ అనేది కొంచెం స్మార్ట్గా వెళ్తుంది. సో దానికోసం వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R Academy YouTube channel subscribe చేయండి. Thank you.